అంబే అంబే పోటీకి వస్తున్నావంటే చిప అంబే.
అరిచేది నువ్వో గేదో తెలియక చస్తనా. అయినా అంబాయేంట్రా?
మా తాతల కాలం నుంచి అమ్మా అనటం మామూలు అయిపోయింది, అందుకని వెరైటీగా ఉంటుందని అంబే అంటున్నాను. ఏ అమ్మ గొంతు బాగాలేదా?
ఆనిది పెద్ద ఘంటసాల గొంతు, బాగోగులు ఒకటే తక్కువ. పట్టు
ఆగాదు, ఏమిటమ్మ ఇది?
చారు.
ఈ చారులు పులుసులు నా బాడీకి అంతగా పడవు. కాసింత మాంసం కూర, చికెన్ కురుమో, చేపల పులుసు లాంటివి వేసుకోమని ఎన్నిసార్లు చెప్పాలి?
నిన్ను కష్టంలో పెట్టా, నా మొగుడే నన్ను నిలదీసి అడగడు, నీకెంత పొగరా? పోరా.
పోతాంలేమమ్మా, పోకపోతే నీతో కాపురం చేస్తామా? నీ ఇల్లు కాకపోతే వందిళ్ళు. అంబే
ఇదిగో ముసలాయనా, ఓ దెబ్బ వేసుకున్నాను రా.
ఓ పోవయ్యా, డబ్బా లేదు దేవసం లేదు, నీలాగా నాకేం పని లేదనుకున్నావా?
ఎల్లవయా సొంచు మొఖమాడా, నువ్వు లేకపోతే నాకేమన్నా ప్యాసింజర్లు కరువు అయిపోతారనుకున్నావా?
అంబే అంబే.
అడుగో ఒరే ముళ్ళపంది రా
వస్తానా? ఏంటన్నా?
కూర్చో.
Thanks అన్నా.
ఏంట్రా నల్ల పెంకు నా పక్కన కూర్చున్నా? నీకు నాకు ఎంత తేడా ఉందో తెలుసా?
తెలుసన్నా, కనీసం నేను అడుక్కుంటున్నాను, నువ్వు అది కూడా చేయట్లేదు కదా.
ఏంట్రోయ్, పది కొంపల ఫుడ్ తినేసరికి గుండు బలిచిందా నా ఎలగా. కింద కూర్చో. ఒరే సేమ్ పంది, సిల్లర్ ఎంత ఉందిరా?
అన్నా జేబులోనా బ్యాంకులోనా?
నీ ముఖానికి బ్యాంక్ అకౌంట్ ఒకటా?
ఏ నీకు లేదా?
మోయ్, ఏదో పెన్సిల్ వేసామంటే నరుకుతా. తొందరరా, ఒక ఆట వేసుకుందాం, చేయి గొలగొల్లాడుతుంది.
ఉండన్నా, ముందన్నం తినాలి, ఆలస్యంగా తింటే ఆరోగ్యం పాడైపోద్ది.
ఏం కూరలరా?
ఏముందిలే అన్నా, చేపల పులుసు, చింతసూరు పప్పు, కోడిగుడ్ల ఫ్రై, రెండు పచ్చళ్ళు. మీ ఇంట్లోంచి పెరుగు పంపిస్తే ఈ పూట ఎలాగో గడిచిపోద్ది.
తమరు తినే భోజనం ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా తినలేరు, అదృష్టవంతులు.
గొంతు సవరించి గట్టిగా అంబా అన్నారు, నా అదృష్టం నీకు పట్టుద్ది.
అంటే నన్ను కూడా.
అంబా అంబా అంబో.
ఏం కుసా ఏం కుసా.